ప్రకాశం జిల్లా దర్శిలోని కాకతీయ కమ్మవారి ఇరవై రెండవ వరసిద్ధి వినాయక చతుర్థ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వినాయక చతుర్థి నాలుగు రోజుల్లో భాగంగా దర్శి కాకతీయ కమ్మ సంఘం అధ్యక్షుడు గుర్రం ప్రసాదరావు వారి కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో Darsi C I Y Ramarao, S I M Murali మరియు కమ్మ సోదరులు పాల్గొని గణనాథుని ఆశీర్వాదాలు పొంది కేంద్ర ప్రసాదాలు స్వీకరించారు.
ఓం యోగక్షేమోహాయ నమః, ఆపద్బాంధవే నమః, మార్గనందవే నమః, ప్రియాయ నమః, ప్రీతివత్రాయ నమః, అంతరాత్మనే నమః, సత్యదాత్మనే నమః, నిత్యానందాయ నమః, పరమసుఖదాయ నమః, పరమేశ్వరాయ నమః, పరబ్రహ్మణే నమః, జయాయ నమః, దుర్భిక్షాయ నమః, అపరిజితాయ నమః, త్రిలోకేశవఘాతాయ నమః, అసత్యరహితాయ నమః, సర్వశక్తిమూర్తే నమః, అప్రోప్యాయ నమః, అచింత్యాయ నమః, సూక్ష్మాయ నమః, సర్వాంతాయ నమః, మనోవాగతీతాయ నమః, ప్రేమమూర్తే నమః, సులభ దుర్లభాయ నమః, అసహాయ సహాయ నమః, అనాథేనబాంధవే నమః, సర్వభారకృతే నమః, పుణ్యశ్రవణ కీర్తాయ నమః, తే నమః, సత్యధర్మపరాయణాయ నమః, సిద్ధేశ్వరాయ నమః, సిద్ధ సంకల్పాయ నమః, యోగేశ్వరాయ నమః, ఓం భగవతే నమః, భగవతత్రాయ నమః, సత్పురుషాయ నమః, కామాది దక్షిణమూర్తాయ నమః, శ్రీ వెంకటరమణాయ నమః, అద్భుతానంద చర్యాయ నమః, ప్రసన్న హరే నమః, సంసార దుఃఖక్షేకరాయ నమః, సర్వతోముఖాయ నమః, సర్వాభీష్టప్రదాయ నమః.